శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శనివారం. ఈ శనివారం చాలా చక్కటి శుభోదయంగా ఉండబోతుంది. సూర్య ఉదయం నుంచి కొన్ని అలజడులు ఉన్న సాయంత్రం లోపల అన్ని సద్దుమణుగుని పోయే అవకాశం బలంగా ఉంది. ఈరోజు గోచార ఫలితంలో ఈ గ్రహాలన్నీ కూడా షడ్బల ర్యాంకు ప్రకారం కొద్దిగా తక్కువగా బలం తక్కువగా ఉండడం వల్ల అనేక కార్యక్రమాల్లో మీరు జాగ్రత్తగా అడుగులు వేయండి. కోపం, ఓపిక, సహనం చాలా తగ్గించండి. ప్రేమతో కూడిన మాటల ద్వారా అన్ని విజయాలు పొందవచ్చు. ఈరోజు మాయ కలిగిన రోజు. ఎందుకంటే నక్షత్రం శతభిష నక్షత్రం. సూర్య ఉదయం నుంచి సాయంత్రం తర్వాత మళ్ళీ పూర్వభాద్ర నక్షత్రం ఉంటుంది. అందువల్ల కొంచెం కఠినంగా, మాయగా, సంతోషంగా, మానసిక ఒత్తిడిగా ఉంటుంది. రెండు రకాలు కలిగిన రోజు ఈ రోజు గోచారం. అందువల్ల ప్రత్యేకంగా మనం చేయాల్సింది ఏమంటే శ్రద్ధతో కూడిన పనులు వేగవంతంగా చేసుకోవాలి. శ్రమతో కూడిన పనులు పెద్దవాళ్లతో స్నేహితులు కలుపుకోవాలి. రాజకీయ రంగంలో అభివృద్ధి చాలా బలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి ధన అధిక శాత లాభాలతో ఈరోజు వెనువెంటలోనే దొరుకుతుంది. చిరు వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకున్న వారికి బ్యాంకు రుణం ద్వారా వ్యాపారాన్ని ప్రారంభించండి. కలల్లో మీరు ప్రేమతో కలిగిన మనిషి మీకు ఎదురైతే ఎంత సంతోషం ఉంటుందో వాళ్ళతో మాట్లాడి మీ మనసులో ఉన్న కోరిక కూడా నెరవేర్చుకోవడానికి ఈరోజు మంచి రోజుగా పూర్తిగా వివరిస్తున్నాను. అలాగే ప్రతి గ్రహం ఎందుకు అలాంటిది వస్తుందంటే శుక్రగ్రహం పైన శని వీక్షణ పడడం వల్ల మీకు అలాంటి విషయాలు మంచి జరుగుతుంది. ఈరోజు ఉద్యోగంలో బదిలీలు, సెలవులు లేదా రాజీనామా సంబంధించిన సమస్యలను ఎదుర్కొని వాటిని అధిగమించగలుగుతారు. కానీ మీ సమస్యలన్నీ మీరు ముందుగానే మీరు అనుకున్నంత తీవ్రతమైనది కావు. మీరు అధిక శ్రమించాల్సి వస్తుంది. అన్ని అడ్డంకులు విజయవంతంగా అధిగమించగలుగుతారు. ఏమి చేసినా సరిగా మీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య పట్ల శ్రద్ధ వహించాల్సి వస్తుంది. నిపుణుల సలహా కూడా తీసుకోవడం మంచిది. ఉత్తమమైన ముఖ్యమైన పనుల్లో విజయం కలుగుతుంది. ఈవేళ మిమ్మల్ని ఎవరు తక్కువ చేయడం లేదా ఓడించడానికి మీరు అవకాశం ఇవ్వరు. మీకు కావలసిన కాంట్రాక్ట్ లేదా డీల్ మీకు రావడానికి చేయడానికి సరైన సిద్ధపడతారు. అందుకోసం మీరు కొన్ని ముందస్తు ఏర్పాట్లు చేసుకోవాల్సి వస్తుంది. ఇంటి విషయాలు కూడా పోటీ వాతావరణం ఉంటుంది. ఇరుగు పొరుగు వారి కంటే మీరు ఇల్లు ఇల్లు అందంగా ఉండాలనుకుంటారు. చుట్టుపక్కల ఉన్న వారందరితో చాలా చలాకీగా ఉండగలుగుతారు. పిల్లలు చురుకైన వారితో ఈవేళ మాటలు చేతులు మరియు సూటిగా ఉండే అవకాశం ఉంది. అందువల్ల మీరు మీ సహ ఉద్యోగి లేదా స్నేహితుడి బాధ పెట్టే అవకాశం ఉంటుంది. డోర్స్, సేల్స్, డిస్ట్రిబ్యూషన్ చేసే వారికి మంచి ఫలితాలు ఉన్నాయి. అలాగే ప్రేమ ఆప్యాయత పంచడానికి వీలైన సమయాన్ని కనుక్కుంటారు. పిల్లలు ఆహ్లాదకరమైన సమయాన్ని గడపడం ఈరోజు మీకు ఇష్టమైన వంటలు చేసుకొని అలాగే మీ ఇష్టమైన సంగీతాన్ని వినడం వల్ల మీ మనసు చాలా ప్రత్యేకంగా ఉండబోతుంది. ఎందుకంటే కొన్ని సందర్భాలలో వీలు కాని పరిస్థితి, చాలా వేగంగా పనులు చేస్తుంటాం. అంటే ప్రతిరోజు మనకున్న సమస్యలు, పనుల ఒత్తిడి వల్ల మనసుని తేజస్వంతంగా పెట్టుకోవడానికి మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం. మనకు ఇష్టంగా కలిగిన వ్యక్తితో మాట్లాడినప్పుడు మనసు చాలా తేజస్వంతంగా ఉంటుంది. అలాగే మన స్నేహితులు మనలో ఉన్న బాధలను ఎదుటి వాళ్ళకు చెప్పుకోగలిగితే అది చాలా విషయాలు మీలో ఉన్న బాధలు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనసు కారకుడు చంద్రుడు రాహుతో కలవడం వల్ల గతంలో జరిగిన కొన్ని విషయాలు మీకు పునరావృతం అవుతుంది. అంటే దానివల్ల ఏదో తెలిసి పాతకాలంలో జరిగింది కదా, నిన్ను మానసికంగా ఇబ్బందులు కలిగించారు కదా అని ఆ బాధ మిమ్మల్ని వెంటాడచ్చు. దాని గురించి మీరు ఇబ్బంది పడకండి. అనుకోని పరిణామాల వల్ల ఎన్నో ఇబ్బందులు కదిలి ఉండొచ్చు. కానీ చిన్న చిన్న సమస్యలని పక్కకు పెట్టి మీరు విజయవంతంగా నడుచుకోవడానికి అవకాశాన్ని ముందడుగు వేయడానికి ఈరోజు ప్రారంభించండి. అలాగే మీ జీవిత భాగస్వామి వాళ్ళ సహచరులు బాధ్యతారహితమైన పనులు మీరు చేయగలుగుతారు. అందువల్ల మీరు పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఈరోజు చాలా చురుకుతనంగా ఉంటారు. మీరు మీ చుట్టూ ఉన్న వారిని పలకరింపుల ద్వారా వాళ్ళ సమస్యలను కూడా మీ సమస్యల ద్వారా పరిష్కరించుకునే అవకాశం, వాళ్ళకి సలహాలు, అన్ని ధైర్య సాహసాలు కూడా ఇచ్చే అవకాశం ఈరోజు ఉందని ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలాగే వ్యాపార రంగంలో చాలా చురుకుతనంగా మనం ముందుకెళ్ళాలి. చిరు వ్యాపారాన్ని ప్రారంభించాలి. మనసులో కోరికలు కదా, వంద రూపాయలు సంపాదించే వ్యాపారం ఎవ్వరు ఏం చేసినా తులారాశి వారు కష్టాల నుంచి బయటపడతారు. గుర్తుపెట్టుకోండి, వ్యాపార రంగం మీకు చేతికి అందినది, కానీ నష్టాలు తెచ్చుకునే అవకాశాలు కూడా చేస్తుంటారు, ఉద్రేకంగా చేస్తుంటారు. అత్యధికంగా సంపదను పెట్టి ఇబ్బందులు పడకండి. మొదటి వ్యాపారం చిరు వ్యాపారంగా ప్రారంభించి ఎంత వ్యాపారం చేయగలుగుతారో అంత వ్యాపారం చేయొచ్చు. అంటే నిలకడైన వ్యాపారం ఉంటుందా అంటే ఉంటుంది, కొద్దిగా ఆటుపోట్లతో. కానీ వ్యాపారాలు అంటే అంతే కదా, కొంచెం అటు ఇటు ఉంటుంది. దాన్ని అడ్జస్ట్ మనము సర్దుకొని పోయే గుణాలు ఉండాలి. అలాగే గవర్నమెంట్తో ఈరోజు సంబంధించిన ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా చాలా వేగవంతంగా పనిచేయాలి. శ్రమతో కూడిన పనులు బలంగా ఉంటాయి. కొద్దిగా విమర్శనలను ఎదుర్కోవాలి. తోటి ఉద్యోగస్తులు యొక్క ఆ లౌకికమైన కొన్ని ఇబ్బందులని మనల్ని సూటిగా అడగడానికి అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఈరోజు మనం అడుగులు వేస్తూ ముందుకెళ్ళిపోతాం. అలాగే సాఫ్ట్వేర్ రంగం కానీ లేదా ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి అనుకూలమైన రోజు ఏ రోజు నుంచి ప్రారంభమవుతుంది అంటే దశమి తిథి నుంచి వృద్ధి చంద్రుడు అయినప్పుడు చాలా బలం అనేది ఏర్పడుతుంది. ఈవేళ మీరు చాలా ప్రత్యేకమైనగా ఉంటారు. మీరు మీ సూటైన ధైర్యము ప్రవర్తిస్తూ మిమ్మల్ని ఎవరు భయపెట్టలేరు. కొత్త ఆలోచనలతో సలహా వినడానికి ఈవేళ మరింత శ్రమ శ్రమించాల్సి ఉంటుంది. ఒక వ్యక్తి ప్రతిపాదనతో వద్దకు వస్తారు. జాగ్రత్తగా పరిశీలించి వెంటనే నిర్ణయం తీసుకోండి. అందువల్ల మీ పనుల్లో అభివృద్ధి విజయాన్ని ఆశించవచ్చు. బంగారం మైన రంగులతో అదృష్టాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈవేళ ఏదైనా కొనాలని నిల్చు నిర్ణయించుకుంటే ముందు నాణ్యత గురించి మరియు ఇద్దరు ముగ్గురితో అభిప్రాయాలు తీసుకొని అది ఆకర్షణీయమైన ధరల వెనుక మోసాలు దాగి ఉన్నాయా అని చూసి కొనండి. ఇలాంటిది చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇల్లు, వాహన నిర్మాణం పనులకి చాలా సానుకూలంగా ఉంది. అలాగే కార్తీక మాసం యందు ఈ ఇంటి నిర్మాణం చేయాలనుకున్న వారి రుణ సౌకర్యాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. ప్రయత్నం చేయండి. విజయం.